దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేల్ తలపెట్టవోయ్. దేశమును. ఏ పిల్లలు వెళ్ళండి, వెళ్ళి పాఠాలు చదువుకోండి, వెళ్ళండి వెళ్ళండి.
రాధా, పాపం పసివాళ్ల మీద ఎందుకు కోపడతావు?
కోపగించడానికైనా అభిమానించడానికైనా అర్హత ఉండాలి. అయినా ఈ పిల్లలతో నీకేం పని?
వాళ్ళు నా ఊరి పిల్లలు, నాకు దేవుళ్ళు. పెద్దవాళ్ళు ఎలాగో నన్ను ద్వేషిస్తున్నారు, కనీసం పిల్లలైనా అభిమానిస్తారేమోనని.
పశుత్వంతో పతనమైన వాళ్ళని చిన్న పెద్ద ఒకేలా చూస్తారు. తాగుబోతులు తిరుగుబోతులు తప్ప ఇక్కడ నీ వాళ్ళంటూ ఎవరూ లేరు.
రాధ, నిజం తెలుసుకోకుండానే.
తెలుసుకున్న చాలు. చూడు, దేవాలయం లాంటి స్కూల్ దగ్గరకు వచ్చి దీపాల్లాంటి పిల్లల భవిష్యత్తు పాడు చేయకు.
నిజమే, నీ ఉద్దేశంలో నేను పతనమైన వాణ్ణి. కానీ రాధ, తీగ తెగిన, పువ్వు నలిగిన, మనస్సు విరిగిన, మనిషి చెడినా దానికేదో కారణం ఉంటుంది. దీనికి కారణం ఎవరు? నువ్వే. ఈ సంగతి ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించవలసిన అవసరము తీరిక నాకు లేవు. మర్యాదగా చెప్తున్నాను, మరొకసారి ఈ ప్రాంతాలకు రావద్దు. మధు, నేనంటే నీకెందుకింత ఇష్టం?
చెప్పడానికి మాటలు లేవు.
మధు, మనసుందిగా.
మనస్సా? అది కూడా నీ మనస్సుతో ఎప్పుడో కలిసిపోయింది.
ఓం శంభవి, ఓం కనకదుర్గా. ఆగు ఆగు, పద పద, దిగవయ్యా దిగు. ఏం బాబు, నిషా తగ్గి భక్తి నెత్తికెక్కిందా? ఇక్కడ తయారయ్యావు. నాయన, ఇది కల్లుపాక కాదు, కనకదుర్గాలయం నాయనా. పద.
దేవుడు వరమిచ్చిన పూజారి వరమీయడని నీలాంటి వాళ్ళని చూసే అని ఉంటారు. ఇదిగో చూడండి, ఇది విజయదశమి పండగ. అమ్మ బిడ్డలందరి పూజలు అందుకుంటుంది. మధ్య నీకెందుకింత బాధ?
పరమ పాపాత్ములు, కులము మతము లేని భ్రష్టులు వచ్చి దేవాలయాన్ని మైలబరుస్తుంటే బాధ నాకు కాక నీకా?
పంతులు, అందరూ అమ్మ కడుపునే పుట్టారు. అందరిలోనూ ఒకే రక్తం ఉంది, నాలోనూ నీలోనూ.
దూరం దూరం.
అయితే చెప్పు, దేవుడు అందరినీ ఒకేలా సృష్టిస్తే మధ్య ఈ కులమత భేదాలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అంబా అంబా, కులము మతము లేదని ఉపన్యసిస్తావా? పోతాయిరా కళ్ళు.
పంపిస్తాలేరా డాక్టర్ని. అవునరా.
రే రారకూడదురా.
చూడు పంతులు, ఈ కులాలు మతాలు ఆచారాలు అవరోధాలు నీలాంటి ఒళ్ళు బలిసిన నాయాళ్ళు అవసరం కొద్దీ ఏర్పరచుకున్నవిరా. ఈ ప్రపంచంలో ఉన్నవి రెండే తెగలు, మంచి చెడు.
మాకు తెలియదులే. అయితే మందు త్రాగి అడ్డమైన తిరుగుళ్ళు తిరిగే నువ్వు మంచివాణ్ణంటావు, అంతేనా? అంతేనా?
అంటే మట్టుకు నువ్వు ఒప్పుకుంటావా? అంతా కలిసి చెడ్డా అని ముద్ర వేశారు. ఇప్పుడు నేను మంచిగా మొక్కుకోవడానికి వచ్చినా తప్పే. మర్యాద ముసుకేసుకున్న నీలాంటి వాళ్ళు ఏ తప్పుడు పనులు చేసినా ఒప్పే. అరే గుర్తుందిరా, ఒకప్పుడు మా ఇంట్లో నుంచి మనిషి కదిలితేనే చాలు ఆలయంలో గంట మోగేది, అమ్మవారి హారతి వెలిగేదిరా. వస్తాయి, మళ్ళీ ఆ రోజులు వస్తాయి. ప్రదర్శించరా నీ నాటకం, భక్తి నాటకం. పోరా పో.
అంబా అంబా, నన్నే పొమ్మంటావా? నువ్వు పోరా. అంబా అంబా, వరే శిష్యా, కాలివరా పూజ.
ఎందుకు వచ్చావు ఇక్కడికి?
గతం గుర్తుకొచ్చి దూర తీరాల్లో నిలిచి ఉన్న నిన్ను చూడాలని.
నేను నిన్ను చూడాలనుకోవటం లేదు. జరిగిపోయిన క్షణాల్ని, మిగిలిపోయిన జ్ఞాపకాల్ని ఏనాడో చెరిపేశాను. నువ్వు ఇక్కడికి రావడం అనవసరం.
రాధా, చెరిపేస్తే చెరిగిపోయేది కాదు గతం, చింపేస్తే చిరిగిపోయేది కాదు జ్ఞాపకం. ప్రతిరోజు ఒక పండగలా ఒకప్పుడు గడిపాం. అందుకనే ఈ పండగ రోజున.
పండగ గనకే వెళ్ళి తప్ప తాగి ఒళ్ళు మర్చి ఊరేగు.
లేదు రాధ, నేను ఈరోజు తాగలేదు, నీ తోడు.
నీకు తోడుండడానికి నేను మంగనే కాదు, నీకు నీడివ్వడానికి దాని కొంప కాదు. వెళ్ళు, మళ్ళీ ఇక్కడికి రాకు.
రాధా,
రూపాయి కొనుక్కున్న మత్తుతోనూ, రూపాయలు కమ్ముడుపోయే మనుషులతోనూ, చీకట్లోనూ పాపంలోనూ ఉండు. పతనమైన వాళ్ళు చేరవలసిన చోటు ఇది కాదు. వెళ్ళు, వెళ్ళి అక్కడే చేసుకో పండగ.
పండగ ఎవరి కోసం పండగ? ఎందుకా పండగ? నా యాల్ది ఆడండ్రా, మంచి చెడ్డ లేకుండా తాగండ్రా, ఒళ్ళు మనిషి చూడండ్రా. మంగ మతి చెదిరేటట్టు ఆడవే, ఆడు.
ఓం ఎదుర్లంక ఉలవాలమ్మ, ఓం బెజవాడ కనక దుర్గమ్మ, ఓం ఓం బొబ్బర్లంక మహాతల్లి, ఓం కలకత్తా మహాకాళి, ఓం. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమిట్రా అల్లరి? మహర్షులు యజ్ఞం చేస్తుంటే రాక్షస పీనుగులు ధ్వంసం చేసినట్లు మనం పూజలు చేస్తుంటే ఆ కోతి వెధవలు పాడు చేయాలని కంకణం కట్టుకున్నట్టుంది. ఉండు, వాళ్ళ భరతం పడతాను. వెధవలు, వెధవలు, వెధవలు. రేయ్, ఏమిట్రా అల్లరి? లోపల దేవీ పూజలు జరుగుతున్నాయి. ఆపండి రా, ఆపండి కేరింతలు. అంబా ఆపండి. రేయ్, నేనే చెప్తున్నా, ఆపండి, ఆపండ్రా. ఒరేయ్ ఒరేయ్, లోపల దేవీ పూజలు జరగనివ్వకుండా అల్లరి చేశారంటే కళ్ళు, ముక్కు, కాళ్ళు, చెవులు అన్నీ పోతాయిరా, తల కూడా. వెధవల్లారా,
ఒరే పంతులు, నీలాంటి నక్కనాయాళ్ల ప్రార్థనలు విని రాయైపోయిన దేవి మా గోలతోనైనా మళ్ళీ కళ్ళు తెరుస్తుందేమో చూస్తాం. రే కానివ్వండి,
ఇలా మీరంతా నన్ను అల్లరి పెట్టారంటే మిమ్మల్ని అందరినీ నరకానికి తీసుకెళ్ళమని ఆ దేవితో చెబుతారు.
దేవితో కాదురా, మీ తాతతో చెప్పుకోరా, మాకేట్రా భయం.
పొడవల్లారా, నోటికొచ్చినట్టు కూస్తే పోలీసులతో చెప్పి కటకటాల వెనక కూర్చోబెడతాను.
ఏమిటి పోలీసులకు చెప్తావా? చెప్పుకోటానికి వీలుగా నిన్ను పైకి పంపించేయమంటావా?
ఏమిట్రా సంబోధన? వేదశాస్త్రాలు వెనక నుంచి ముందుకు అప్పగించే నన్ను పట్టుకొని వేధవ మాటలు అంటావా?
రే అబ్బులు,
అరే సుబ్బులు, శాస్త్రాలు చదివిన పండితుల వారికి మన తీర్థం కాస్త ఇవ్వండిరా, మోక్షానికి వెళ్తారు.
ఒరే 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 వరే వేధవల్లారా, పవిత్ర గంగాజలం తప్ప ఏమి ముట్టుకోని నాకు ఏమిట్రా ఈ అన్యాయం రే?
మా ఊరి మంచి చెడ్డలు చూడటానికి తమరు వచ్చినందుకు చాలా సంతోషం.
కాదు మరి ఇన్స్పెక్టర్ గారు, మీరు చూడదలుచుకున్న మంచి చెడ్డల్లో డాక్టర్ గారు మంచి.
ఇన్స్పెక్టర్ గారు, మా చెల్లెలు రాధ.
నమస్కారం.
నమస్తే.
ఇన్స్పెక్టర్ గారు, ఈ రాధాదేవి చాలా గొప్ప మనిషి. ఈవిడ మంచితనం చూస్తుంటే ముద్దొస్తుంది అనుకోండి. ఊళ్ళో పిల్లల కోసం స్కూలు పెట్టింది, మహత్తరంగా పాఠాలు చెబుతోంది. తీరిక దొరికినప్పుడల్లా ఊళ్ళో ఉన్న రోగాలన్నింటినీ పొలిమేర అవతలు ధర్మిస్తోంది. ఈవిడ సపర్యలు చూస్తుంటే నాకు కూడా ఏదైనా జబ్బు చేస్తే బాగుండు అనిపిస్తోందండి.
అభిమానం కొద్దీ ప్రెసిడెంట్ గారు మరీ అంటున్నారు. కాకపోతే ఇంజక్షన్లు ఇవ్వటంలోనూ మందులు ఇవ్వటంలోనూ కాన్పు కేసుల్లోనూ నాకు సహాయపడుతుంది.
అంటే వీరు కూడా డాక్టర్ అన్నమాట.
కాదు, కాంపౌండర్.
అదేమిటండి అలా అంటారు?
వయసు వచ్చినా బుద్ధి రాని వాళ్ళు పెద్దలు కానట్లే, వైద్యం వచ్చినా డిగ్రీ లేని వాళ్ళు డాక్టర్లు కాదుగా.
చూసారా చూసారా చమత్కారం ఇన్స్పెక్టర్ గారు, బాగుండదని కానీ ఆ మాటలకు ఆనందం పట్టలేక నాకు చిన్నులు దొక్కాలనిపిస్తుంది అనుకోండి.
ఇన్స్పెక్టర్ గారు, యథార్థం చెప్పాలంటే కనీసం కాంపౌండర్ కూడా ఈ అడవుల్లో ఉండటానికి ఇష్టపడడు.
మరి మీరెలా పనిచేస్తున్నారు?
చాలా కాలం క్రితం గాలి మార్పిడి కోసం నేను ఈ ఊరొచ్చాను. అదే సమయానికి ఇక్కడ కలరా అంటూ వ్యాధి వ్యాపించింది. నా దగ్గర ఉన్న మందులేవో ఇచ్చి వీళ్ళని ఆదుకున్నాను. దాంతో ఈ పల్లె ప్రజలంతా మీరు తిరిగి వెళ్ళటానికి వీలు లేదని పట్టుబట్టారు. నేను వీళ్ళ అమాయకత ఆప్యాయత చూసి కాదనలేకపోయాను. డిగ్రీలు పుచ్చుకునే డాక్టర్లంతా పట్టణాలలోనే ఉండాలనుకుంటే ఇక ఈ పల్లెటూళ్ళు ఏం కావాలి చెప్పండి.
ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, ఇన్స్పెక్టర్ బాబు, రక్షించండి! ఆ రాక్షసు ముగ్గు నుంచి నన్ను రక్షించండి బాబు.
ఏమిటయా పంతులు, గోచలా ఊడిపోయింది, సరదాగా పిక్కున్నావా?
నా మొహం, నా పిండాకుడు, నా శ్రాద్ధం. నాకు సరదా ఏమిటండి, ఇదంతా ఆ కోతి మూక చేసిన వ్యవహారం.
ఎవరు ఏం చేశారు?
అదేనండి, ఆ తొంటరి మధుగాడు విప్పసారా బాగా తప్పత్రాగి కేరింతలు కొడుతూ బాజాలు కొడుతుంటే, ఒరే ఇది గుడిరా, దేవి నిన్ను కొడుతుందిరా అనంటే వాడు నన్నే కొట్టాడండి.
ఏమిటి, నీలాంటి ఉత్తముని ఉతికేశాడా?
అబ్బే లేదు, ఉతికి ఆరేశాడు.
ఆహా, ఎంత దారుణం. రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నట్టు దౌర్జన్యాలు కూడా పెరిగిపోతున్నాయి.
అయ్యా ఇన్స్పెక్టర్ గారు, కోతి తోకకు నిప్పంటిస్తే అది లంకంతా కాల్చివేసినట్లు ఈ వాడను వాడు దగ్ధం చేయడానికి ప్రతిజ్ఞ పట్టాడు బాబు.
పోనీయండి పూజారి గారు, పండగ పూట పాపాత్ముల్ని పరాయి వాళ్ళని కూడా క్షమించాలి. ఇవాళకి అతని గొడవ వదిలేయండి.
అలాగే, మీ మాట కదంటానా? ఒక్క రోజైతే విడిచెయ్యొచ్చు, రోజు వాడి దినచర్య ఇదే కదా.
పూజారి గారు, మీరే కంగారు పడకండి.
చిత్తం, అలాగే.
అతని సంగతి నేను చూస్తాను, మీరు వెళ్ళండి.
మీరుండగా నాకేమి భయము. ప్రణామాలు.
రాధాదేవి గారు, తీరిగ్గా ఉన్నప్పుడు మీ స్కూల్ చూడడానికి వస్తాను.
తప్పకుండా రండి.
వస్తాను డాక్టర్ గారు.